హాయ్ అండి, అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? ఇవాళ వీడియోలో వచ్చేసి మనము ఫ్రంట్ పార్ట్ గురించి తెలుసుకున్నామండి. నిన్నటి వీడియోలో వచ్చేసి మనము షోల్డర్లు ఎందుకు జారుతాయనేది తెలుసుకున్నాం కదా. అది నెక్ వెడల్పు ఎక్కువైనా, బ్యాక్లో డాట్ సరిగా వేయకపోయినా, చంక లూజు టైట్ ఉన్నా లూజ్ ఉన్నా, అలానే షోల్డర్ డ్రాపింగ్ ఉన్నా, తర్వాత నడుము లూజ్ ఉన్నా జారుతుందని చెప్పుకున్నాం కదా. ఒక ఐదారు డౌట్స్ అనేవి చెప్పుకున్నాం. షోల్డర్లు ఎందుకు జారుతాయని అంటే బ్లౌజ్ కుట్టిన తర్వాత వేసుకుంటే షోల్డర్లు ఎందుకు జారుతాయంటే ఈ ప్రాబ్లమ్స్ ఉండడం వల్ల జారుతాయండి. కటింగ్ ఎంత మంచిగా చేసినా సరే మనం ఇవి సరిగా సెట్ చేసుకోకపోయామంటే షోల్డర్లు జారుతాయి. దాని గురించి తెలుసుకున్నాం కదా. ఇప్పుడు వచ్చేసి ఫ్రంట్ పార్ట్లో తెలుసుకున్నాం. ఫ్రంట్ పార్ట్లో వచ్చేసి ఇక్కడ లూజు టైట్ అవుతుంది, అది ఎందుకు అవుతుంది అనేది ఇవాళ తెలుసుకున్నాం. ఈ ఒక రెండు మూడు వీడియోస్ తీసుకున్నామండి ఫ్రంట్ పార్ట్ గురించి. చాలా డౌట్స్ ఉంటాయి బిగినర్స్కి, తెలియవు, వాళ్ళు ఏ మిస్టేక్ చేస్తున్నారనేది తెలియదు. పాపం కటింగ్ అయితే నేర్చుకుంటారు కానీ స్టిచ్చింగ్ చేయడంలో చిన్న చిన్న మిస్టేక్ చేస్తుంటారు కదా, వాటి వల్ల ఫ్రంట్ షేప్ అనేది సరిగా కుదరదు. అది ఎందుకు కుదరదు అనేది ఇవాళ డౌట్ అనేది క్లియర్ చేసుకున్నాం. ఇప్పుడు వచ్చేసి ఈ బ్లౌజ్ని మనము ఉల్టాలో తీసుకున్నాం. ఇలా ఉల్టాలో తీసుకున్నామంటే చూడండి, ఇది వచ్చేసి థర్టీ టూ సైజ్ బ్లౌజ్ అండి. అంటే చిన్న సైజ్ బ్లౌజ్. చిన్న సైజ్ బ్లౌజ్కు ఎక్కువగా వచ్చే ప్రాబ్లం ఏంటంటే ఈ ఫ్రంట్ పార్ట్లో లూజ్ ఉండిపోతుంది. ఇక్కడ సైడ్లో ఇలా లూజ్ లూజ్గా ఉండిపోతుంది, అంటే చిన్న సైజ్ బ్లౌజు. తర్వాత రేపు వచ్చేసి మనం పెద్ద సైజ్ బ్లౌజు ఎందుకు పెద్ద సైజ్ బ్లౌజ్లో వచ్చే ప్రాబ్లమ్స్ కూడా చెప్పుకున్నాము. చిన్న సైజులో ఎక్కువగా వచ్చే ప్రాబ్లం వచ్చేసి ఇక్కడ లూజ్గా ఉంటుంది, అంటే ఫిట్టింగ్ అనేది కప్ ఫిట్టింగ్ అనేది కరెక్ట్గా ఉండదు. అది ఎందువల్ల అనేది ఇవాళ తెలుసుకున్నాం. ఇప్పుడు వచ్చేసి మనం డాట్స్ వేసాం కదా, ఈ డాట్స్, ఈ మూడు డాట్స్, ఇది మెయిన్ డాటు, ఇది ఉక్స్ పట్టి సైడ్ డాటు, ఇది వచ్చేసి చంక సైడ్ డాటు. ఈ డాట్స్ అనేది వేయడం కరెక్ట్గా వేయకపోవడం వల్ల మనకి ఇక్కడ లూజ్ అనేది వస్తుంది. మనం చెస్ట్ లూజ్ కరెక్ట్గానే తీసుకున్నాము, అలానే చంక రౌండింగ్ అంటే ఫిట్టింగ్ కుట్టు కూడా కరెక్ట్గా తీసుకున్నాం, కానీ ఇక్కడ మనకు లూజ్ ఉండిపోతుంది, ఇలా ఇలా లూజ్ ఉండిపోతుంది. అది ఎందుకు అలా ఉంటుంది అనేది ఈ చిన్న సైజ్ బ్లౌజ్కు తెలుసుకున్నాం. ఇప్పుడు వచ్చేసి మనము అలానే ఈ ఫ్రంట్ షేప్ కూడా కరెక్ట్గా రాదని చాలామంది అంటుంటారండి. మేము నేర్చుకున్నాం కానీ ఫ్రంట్ షేప్ సరిగ్గా వేయడం రాక మేము స్టిచ్చింగ్ చేయట్లేదండి, మానేసాము, ఇది ఎవరికి బ్లౌజ్ కుట్టినా కుదరట్లేదు అనేసి చాలామంది అంటుంటారు. నా షాప్ దగ్గరికి వచ్చిన వాళ్ళు ఏదో కొంచెం అరో నేర్చుకుని ఉంటారు. ఈ షేపులు కరెక్ట్గా కుదురుతలేవని మా అమ్మ వాళ్ళకు కుడుతున్నాం కానీ మాకు కుట్టట్లేదండి, మా అమ్మ వాళ్ళు ఎలా ఉన్నా వేసుకుంటారు, మాకు యంగర్స్కి కుట్టాలంటే భయం వేస్తుందండి, బాగలేకపోతే మన శారీనే పాడైపోతుంది కదా బ్లౌజ్ సరిగ్గా కుదరకపోతే, అందుకే కుట్టుకోవట్లేదని చాలామంది అంటుంటారు షాప్ దగ్గర. వాళ్ళు చేసే మిస్టేక్ ఏమిటంటే ఈ డాట్స్ అనేది కరెక్ట్గా వేసుకోరు. కటింగ్ వచ్చింటుంది, స్టిచ్చింగ్ వచ్చింటుంది, కానీ ఈ డాట్స్ ఏ సైజు వాళ్ళకి ఎంత వేయాలనేది తెలియక కరెక్ట్గా వేసుకోక వాళ్ళు బ్లౌజ్ కుదరట్లేదని బయట ఇచ్చి కుట్టించుకుంటుంటారు. అలాంటి వారికి ఈ వీడియో చూస్తే వాళ్ళ డౌట్ క్లియర్ అవుతుందండి. ఇది వచ్చేసి మెయిన్ డాట్.
ఈ మెయిన్ డాట్ వచ్చేసి ఎక్కడ పడితే అక్కడ వేస్తారు. ఇది కరెక్ట్గా షోల్డర్కి సెంటర్ చూస్తేనే వాళ్ళకు బ్లౌజ్ ఫిట్టింగ్ కరెక్ట్గా వస్తుంది. అంటే ఈ మెయిన్ డాట్ మీద ఈ బ్లౌజ్ మొత్తం ఆధారపడి ఉంటుంది. ఈ మెయిన్ డాట్ వచ్చేసి షోల్డర్కి సెంటర్గా వేయాలి. ఇలా చూసినా ఇలా చూసినా ఈ మిడిల్ పాయింట్ అనేది ఇక్కడ చూసినా ఇక్కడ చూసినా బ్లౌజ్ అనేది కుదరదు, షేప్ అవుట్ అయిపోతుంది. కాబట్టి ఈ డాట్ అనేది షోల్డర్ సెంటర్గా వేసుకోండి. ఇది వేసిన తర్వాత ఈ ఉక్సు పట్టి సైడ్ డాట్ వేస్తారు కదా, ఈ డాట్ వచ్చేసి ఎలా వేయాలంటే మనము దీన్ని ఈ ఉక్సు పట్టి ఇది ఉంటుంది కదా, క్రాస్ బెల్ట్ జాయిన్ చేయకముందుకే ఇది వేస్తాం కదా, ఇది వేసే ముందుగా యంగర్స్కి అయితే అంటే మ్యారేజ్ కాని వాళ్ళకైతే ఇది సెంటర్ చేసి వేసుకోవచ్చు. ఆల్రెడీ ఫీడింగ్ ఇచ్చే వాళ్ళకైతే ఇది ఉంటుంది కదా, ఈ ఉక్సు పట్టి లెంత్ కానీ కాజాపట్టి లెంత్ కానీ దీనికంటే ఒక హాఫ్ ఇంచ్ కిందికి వేసి కిందికి జరిగి ఈ డాట్ అనేది వేయాలి. తర్వాత ఈ రెండు డాట్స్ వేసిన తర్వాత దీన్ని ఆధారం చేసుకొని దీనికి ఎదురుగా ఇలా ఫోల్డ్ చేస్తే దీనికి ఎదురుగా వచ్చేలాగా చంక సైడ్ డాట్ అనేది వేయాలి. ఇలా వేస్తేనే బ్లౌజ్ అనేది కరెక్ట్గా కుదురుతుందండి. ఈ మెయిన్ డాట్ షోల్డర్ సెంటర్కి వేసుకోవాలి. ఇది వచ్చేసి ఒక హాఫ్ ఇంచ్ కిందికి ఫీడింగ్ ఇచ్చే వాళ్ళకు, ఫీడింగ్ ఇవ్వలేదు మ్యారేజ్ కాలేదన్న వాళ్ళకు సెంటర్ వేసుకోండి. ఫీడింగ్ ఇచ్చే వాళ్ళకు ఇక్కడికంటే ఒక హాఫ్ ఇంచ్ కిందికి వేసుకోండి ఈ డాట్. తర్వాత దీన్ని ఆధారం చేసుకొని ఈ డాట్ వేయండి. ఇలా వేస్తే కుదురుతుంది ఇది ఎవరికైనా సరే. తర్వాత వచ్చేసి చిన్న సైజ్ బ్లౌజ్ కుట్టినప్పుడు ఎక్కువ చెప్తారండి ఈ ప్రాబ్లము. థర్టీ ఫోర్ సైజ్ వరకు ఉన్న వాళ్ళైతే చెప్తుంటారు, మాకు ఇక్కడ లూజ్ వస్తుందండి, ఫిట్టింగ్ కరెక్ట్ రావట్లేదు, బ్రా వేసుకున్న ఫిట్టింగ్ వస్తలేదు, బ్రా వేసుకున్నా కానీ లూజే ఉండిపోతుంది అంటుంటారు. అలాంటి వాళ్ళు చేసే మిస్టేక్ ఏంటంటే ఈ డాట్ పట్టడం. ఈ డాట్ వచ్చేసి సైజుని బట్టి పట్టాలండి. ఇది వచ్చేసి ఓ పట్టేసాం కదా అనేసి ఇది థర్టీ టూ ఉంది, థర్టీ టూ ఉందంటే ఇది ఒక ఇంచు పడితే సరిపోతుంది డబల్ మీద. ఇలా డబల్లో ఇలా డబల్లో పట్టామంటే ఒక ఇంచు, పొడవు వచ్చేసి రెండు ఇంచులు వేసుకుంటే సరిపోతుంది. కొంచెం షార్ప్గా కావాలన్న వాళ్ళు రెండు పావాలు వేసుకోవచ్చు. మనకు రౌండ్గా కావాలనుకున్న వాళ్ళు ఇది వన్ ఇంచు వెడల్పు రెండు ఇంచుల పొడవు వేసుకుంటే సరిపోతుంది ఈ డాట్ అనేది. తర్వాత ఈ డాట్ వచ్చేసి ఇది కూడా హాఫ్ ఇంచు, అంటే సింగిల్ మీద వచ్చేసి హాఫ్ ఇంచు, ఇలా డబల్ మీద వచ్చేసి పావు ఇంచు, ఇలా వేసి ఇది కూడా రెండు ఇంచుల పొడవు వేసుకుంటే సరిపోతుంది. తర్వాత వచ్చేసి ఈ డాట్, ఈ డాట్ వేసేటప్పుడు ఈ రెండింటి మధ్యలో గ్యాప్ ఎంత ఉందో చూసుకొని ఈ గ్యాప్ వచ్చేలాగా ఈ డాట్ వేసుకుంటే ఈ షేప్ అనేది కరెక్ట్గా వస్తుంది. అలా కాకుండా ఇది వచ్చేసి ఆ పట్టాంలే ఇంచున్నారా డబల్ మీద, ఇది హాఫ్ ఇంచు పట్టుకున్నాం, ఇది హాఫ్ ఇంచు పట్టుకున్నాం అనేసి ఎలా పడితే అలా పట్టేస్తారండి. అలా పట్టకూడదు, సైజుని బట్టే పట్టాలి. మీరు ఎక్కువ ఎక్కువ పట్టారనుకోండి ఇక్కడ లూజ్ పార్ట్ అనేది ఎక్కువ వస్తుంది. ఆ ఎక్కువ రావడం వల్ల మనకి మన సైజు చెస్ట్కి బ్లౌజ్ అనేది సరిపోక ఇక్కడ ఇలా లూజ్ లూజ్గా ఉండిపోయి షేప్ అనేది మంచిగా అనిపించదు. కాబట్టి బ్లౌజ్ సైజుని బట్టి ఈ డాట్స్ అనేది వేసుకోండి. ఇప్పుడు థర్టీ నుంచి థర్టీ ఫోర్ వరకు సైజ్ బ్లౌజ్కు మనం వచ్చేసి ఇది ఈ డాట్ వచ్చేసి డబల్ మీద ఇంచు పట్టండి, ఇది పావు ఇంచు పట్టండి, ఇది పావు ఇంచు పట్టండి. ఈ ఈ రెండైతే మాత్రం పావు పావు ఇంచు పట్టాలండి డబల్ మీద ఎవరికైనా సరే. ఇది మెయిన్గా ఇదైతే సైజుని బట్టే పట్టాలి.
సైజుని బట్టి పట్టాలంటే మనకి ముప్పై నుంచి ముప్పై నాలుగు వరకు ఇంచు వెడల్పు డబల్ మీద, అలానే ముప్పై నాలుగు నుంచి ముప్పై నాలుగు నుంచి వచ్చేసి ఇంచు ఒక గీత పట్టుకోవచ్చండి. తర్వాత ముప్పై నాలుగు ముప్పై ఐదు ఇంచు ఒక గీత పట్టుకోవచ్చు. ముప్పై ఆరు నుంచి ముప్పై ఎనిమిది వరకు వచ్చేసి ఇంచు పావు పట్టుకోవచ్చు. తర్వాత ముప్పై ఎనిమిది నుంచి నలభై వరకు నలభై రెండు వరకు అయితే ఇంచున్నర పట్టుకోవచ్చు. అట్లా సైజుని బట్టి మనము ఇది ఈ క్లాత్ ఎక్కువ పట్టడం వల్ల ఏం చేస్తుంది, ఇక్కడ లూజ్ వస్తుంది. మనం చెస్ట్ లేని వాళ్ళకు thirty size thirty four size వాళ్ళకి ఇంచు పావు ఇంచున్నర పట్టామనుకోండి క్లాత్ అల్లా ఇలా దగ్గరికి ఇలా వచ్చేసిందంటే ఇక్కడ కప్ సైజ్ పెరిగిపోతుంది. ఆ పెరిగిపోవడం వల్లనే ఇక్కడ మొత్తం లూజ్ వచ్చేసి ఫిట్టింగ్ కరెక్ట్గా ఉండదు. కాబట్టి ఇది ఎప్పుడైనా సరే సైజుని బట్టి డాట్ పట్టారంటే మీకు కరెక్ట్గా ఉంటుంది. అలానే కొందరు రౌండ్గా కావాలండి ఫ్రంట్ షేప్ అంటారు. రౌండ్గా కావాలన్న వాళ్ళకు ఇవి షార్ప్గా వేయకండి, ఇవి అనేది పొడవు ఎక్కువ వేయకండి. పొడవు ఎక్కువ వేసారంటే మనకి ఇలా ఇలా షార్ప్గా వచ్చేస్తుంది. అలా ఇష్టపడిన వారికే షార్ప్గా వేయండి. లేదు మాకు అట్లా ఇష్టం లేదు రౌండ్గా రావాలన్న వాళ్ళకి ఈ లెంత్ అనేది తగ్గించండి, ఇవి దగ్గరికి వేయకండి, కొంచెం తగ్గించండి ఒక హాఫ్ ఇంచ్ వరకు. హాఫ్ ఇంచ్ వరకు తగ్గించారంటే ఇది అనేది రౌండ్గా ఉంటుంది. లేదు షార్ప్గా రావాలన్న వాళ్ళకి ఇవి దగ్గరగా వేయండి, వేస్తే వాళ్ళకి షార్ప్గా వస్తుంది. అలా వాళ్ళ ఇష్టాన్ని అంటే కస్టమర్ ఇష్టాన్ని బట్టి ఈ డాట్స్ అనేది వేసామంటే ఏ సైజు వారికైనా సరే మనము కరెక్ట్ ఫిట్టింగ్ ఇవ్వగలం. ఇవి తెలియక బిగినర్ చాలామంది అంటే నేర్చుకుంటారు, ఈ షేపులు సరిగా వేయడం రాక మాకు ఇంకా బ్లౌజ్ రాదులేని వదిలేసి వాళ్ళు మనీ పెట్టి కుట్టించుకుంటారు, వాళ్ళు కుట్టుకోకుండా వేస్ట్ అయిపోతుంది. అలా కాకుండా వీటి గురించి తెలుసుకున్నారనుకోండి, వాళ్ళకు వాళ్ళు కుట్టుకుంటే మనీ మిగులుతుంది. అలానే వాళ్ళ మీద ఒక ఐదారు బ్లౌజులు ప్రాక్టీస్ చేశారనుకోండి, ఆ ప్రాక్టీస్ మీద బయట వాళ్ళకు కూడా కుట్టొచ్చు. అంటే మనం కుట్టించుకునే మనీ మిగులుతుంది, బయట వాళ్ళకు కూడా కుట్టామంటే మనకి ఇంత మనీ అనేది వస్తుంది కదా. అలా ఈ డాట్స్ వేయడం కరెక్ట్గా నేర్చుకోండి. మెయిన్గా ఫ్రంట్ షేప్లోనేనండి చాలా కొలతలు ఉంటాయి. ఇవి తెలియకనే బిగినర్స్ అనేది తప్పు చేస్తుంటారు, రాలేదని వదిలేస్తారు టైలరింగ్ని. కాబట్టి ఈ డాట్స్ ఎలా కరెక్ట్గా వేసుకోవాలనేది తెలుసుకోండి. చిన్న సైజుకి వచ్చేసి ఈ లెంత్ తక్కువే తీసుకోవాలి, ఈ విడ్త్ తక్కువే తీసుకోవాలి. పెద్ద సైజు అంటే సైజుని బట్టి ఒక పావు ఇంచు రెండు పాయింట్లు అట్లా పెరుగుతూ పోతుంది సైజుని బట్టి. ఇప్పుడు ముప్పై సైజుకు వన్ ఇంచు, తర్వాత వచ్చేసి ముప్పై నాలుగు సైజు అంటే ముప్పై నాలుగు నుంచి ముప్పై ఎనిమిది వరకు ఇంచు పావు, సారీ అండి ముప్పై నాలుగు కూడా మనం ఇంచు పట్టుకున్నా ఓకే, ఇంచు ఒక గీత పట్టుకోండి. ఆ తర్వాత ముప్పై ఆరు నుంచి ముప్పై ఎనిమిది వరకు, ముప్పై ఆరు నుంచి ముప్పై ఎనిమిది వరకు సైజు వాళ్ళకి వచ్చేసి ఇంచు పావు పడితే సరిపోతుంది. ముప్పై ఎనిమిది నుంచి ఇంకా కొంచెం పెంచుతా పోవచ్చు మనం, నలభై నలభై రెండు అంటే ఇంచున్నర కూడా ఈ డాట్ అనేది పట్టుకోవచ్చు. అట్లా ఈ డాట్ పట్టే విధానాన్ని బట్టే మనకి బ్లౌజ్ ఫ్రంట్ షేప్ అనేది ఫిట్టింగ్ ఎలా రావాలనేది తెలుస్తుంది. అంటే చిన్న సైజు వాళ్ళకి తక్కువ పట్టడం, పెద్ద సైజు వాళ్ళకి పెంచుకుంటూ వెళ్ళడం, వాళ్ళ సైజుని బట్టి కొంచెం ఒక పావు పావు ఇంచు అలా పెంచుకుంటూ వెళ్ళాలి. అలానే రౌండ్ రావాలనుకుంటే కొంచెం ఈ లెంత్ అనేది తగ్గించండి, అంటే ఇవి దగ్గరికి వేయకండి రౌండ్ రావాలంటే.
లేదు కస్టమర్ షార్ప్గా కావాలన్నా అంటే కొంచెం దగ్గరికి ఇంకొక హాఫ్ ఇంచ్ అనేది దగ్గరికి వేసారంటే ఇది ఇట్లా షార్ప్గా వస్తుంది. అంతేనండి. ఈ చిన్న టెక్నిక్ తెలుసుకున్నామంటే మనము ఫ్రంట్ షేప్ అనేది కరెక్ట్గా కుదిరించగలం. ఇవాళ వచ్చేసి మనం చిన్న సైజుకి ఎలా వేసుకోవాలనేది చూసాం కదా. మరొక వీడియోలో పెద్ద సైజుకి ఎలా వేసుకోవాలి, పెద్ద సైజుకు తక్కువ వేయడం వల్ల ఎందుకు టైట్ అవుతుంది అనేది తెలుసుకున్నాం. ఈ వీడియోలో మీకు ఏమైనా డౌట్ ఉంటే కామెంట్ చేయండి. ఓకే అండి, మన ఛానల్ చూడడం ఫస్ట్ టైం అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలానే పక్కనున్న బెల్ బటన్ ఆన్లో ఉంచుకోండి. ఈ వీడియోస్ ఎవరికైనా యూజ్ అవుతాయి అనుకుంటే మన వీడియోస్ని అనేది షేర్ చేయండి. అలానే లైక్ చేయండి. లైక్ చేయడం కంపల్సరీ అండి. మీకు ఒకవేళ యూజ్ అయింది ఈ వీడియోలో కంటెంట్ ఉండిందంటే లైక్ ఇవ్వండి. మీ లైక్ వల్ల నాకు మరికొన్ని వీడియోస్ తీయాలంటే ఈ వీడియోస్ను ఇష్టపడుతున్నారు, వేరే వాళ్ళకి యూజ్ అవుతున్నాయనే ఇంట్రెస్ట్ తోటి మరికొన్ని వీడియోస్ తీయాలనే ఇంట్రెస్ట్ అనేది వస్తుంది. ఓకే అండి, నెక్స్ట్ వీడియోలో మరొక ప్రాబ్లం గురించి చెప్పుకుందాం.